కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవంలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా మండిపడ్డారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్, భారత ప్రభుత్వంతో తాము పోరాడుతున్నట్లు రాహుల్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబట్టారు. కాంగ్రెస్ ముసుగు తొలగిందన్న ఆయన చేదు నిజాన్ని ఆ పార్టీ నేతే స్వయంగా బయటపెట్టారని ఎక్స్లో జేపీ నడ్డా పోస్టు చేశారు. రాహుల్ గాంధీకి, వారి పార్టీకి అర్బన్ నక్సల్స్ తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న జేపీ దేశం పరువు తీసి అపకీర్తి, అప్రదిష్టపాలు చేయాలని భావిస్తున్నారని ఆరోపించారు. రాహుల్ పదే పదే చేస్తున్న చేష్టలు ఇందుకు బలం చేకూర్చుతున్నాయని నడ్డా పేర్కొన్నారు. రాహుల్ చర్యలు, ఆయన సూచనలు దేశాన్ని ముక్కలు చేసి సమాజాన్ని విభజించడమే లక్ష్యంగా ఉన్నాయని నడ్డా ఆరోపించారు. ఇప్పటికైనా నిజం స్పష్టంగా చెప్పిన రాహుల్ గాంధీని అభినందిస్తున్నట్లు ఆయన ఎద్దేవా చేశారు. దేశాన్ని బలహీనం చేసే శక్తులను ప్రోత్సహించిన చరిత్ర కాంగ్రెస్కు ఉందని దుయ్యబట్టారు. దేశ సమగ్రత విషయంలో రాజీ పడి ప్రజలకు ద్రోహం చేసేందుకే వారు అధికార దాహంతో ఉన్నారని జేపీ నడ్డా విమర్శించారు.